అరటికాయ బజ్జీని రోడ్ సైడ్ బండి మీద దొరికేలాగా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా వేడివేడిగా అరటికాయ బజ్జీని వేసుకుని కారపొడి అద్దుకుని ఉల్లిపాయ నంచుకుని తింటుంటే సూపర్ ఉంటుంది. దీనికోసం అరటికాయని తీసుకొని దానిపైన స్కిన్ తీసేసి మీకు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండి, పసుపు, కారం, జీరా పౌడర్, కొంచెం సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వేలు పెట్టి చూస్తే మన వేలికి కోటింగ్ అయినట్టుగా వస్తే కరెక్ట్గా కలుపుకున్నట్టు. ఇప్పుడు అరటికాయ ముక్కల పైన తడి తుడిచేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని అరటికాయ ముక్కల్ని పిండిలో ముంచుకుంటూ ఆయిల్లో వదలాలి. ఇలా ఆయిల్కి సరిపడా బజ్జీలను వేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇలా కాల్చుకున్న బజ్జీలని ఈ విధంగా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటాయి.